ఏ శివాజీ కెమెరా పెట్టు కింద.
ఓకేనా గురు? హలో, ఫోర్ చూస్తున్నారు అక్కడ, కింద చూడండి
సతీష్
బాబు. ఏం వీడియోలు అడ్డం వచ్చేస్తున్నారు మొత్తం?
సతీష్ ఏయ్ సతీష్ లే.
పక్క జరగండి. ఓయ్,
అన్నా టీవీ యూట్యూబ్
సతీషు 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 తీసుకున్నావు ఒక్క నిమిషం.
పక్కరండి. కెమెరాలకు అలా అడ్డం పెడితే మీ కెమెరాలు కూడా అడ్డం పెడితే ఎట్లా ఉంటుంది?
ఏబి వెంకటేశ్వరరావు ఛార్జ్ అని పెట్టు.
అన్నా
ఇచ్చారన్న, చూడండి. ఏబి
బాసు
అన్నా ఏం రావట్లేదు చక్రి.
అయిపోయింది.
అయిపోయిన తర్వాత ఏముండిద్ది?
అయిపోయాక ఇంకేం చేస్తావు? పక్క రండి అయ్యా.
Zero six four five.
Bus పక్క రమ్మా.
ఏ సతీష్,
సతీష్ వెనకరా. నా కెమెరాలు వస్తున్నాయి, పక్కరా.
ఏ ఐజర్. ఓకే అన్న.
సతీష్, ఏమయ్యా మీకు వస్తే సరిపోద్దా?
ఏ సతీష్,
సతీష్ పక్కరా. ఏంటి ఆగేది?
సతీష్, ఆ రెడ్ కేబుల్ ఇవ్వా. కేబుల్ పిన్ పిన్
అరే అది కాదు అది కాదు.
అది కాదు, యువతల రెడ్, యువతల రెడ్ అన్న.
బ్లాక్
ఆ రెడ్ దుబా, యువతల రెడ్. అది అది పిన్ ఉంటుంది చూడన్నా.
రెడీయా?
వన్ మినిట్ సార్, సార్ ఒక్క నిమిషం.
దాదాపు రెండు సంవత్సరాల తర్వాత
ఏదన్నా సార్ ఒక్క నిమిషం.
అసలు ఫోన్ వెనక్కి.
దాదాపు రెండు సంవత్సరాల తర్వాత ఇదే ఆఫీస్లో మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా పదవీ విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవీ స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవీ విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. Thank you very much. Okay, మీరు కాపీ తీసుకుంటారా? కాపీ తీసుకుని ఫైల్ నాకు ఒరిజినల్ ఇచ్చాను.
అది ఇది కాఫీ ఫైల్ పెట్టి.
సార్, ఇన్ని రోజులుగా పోస్టింగ్ లేకుండా ఈ రోజు పోస్టింగ్ ఇచ్చే ఇవ్వడాన్ని మీరు ఎలా చూస్తారు సార్? దాదాపు సంవత్సరాలుగా పోస్టింగ్ లేదు
ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాను కాబట్టి ఎటువంటి కాంట్రవర్షియల్ ఇష్యూస్ మాట్లాడడం సరికాదు. కాబట్టి పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చాయి, జాయిన్ అయ్యాను, అంతవరకే పరిమితం అవుదాం ప్రస్తుతానికి.
పోస్టింగ్ కూడా న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటే తప్ప మీకు పోస్టింగ్ రాని పరిస్థితి.
ఎనీవే, ఇన్నాళ్ళు నాతో ఉండి నాకు తోడుగా ఉండి ధైర్యం చెప్పి వెన్నంటి ఉన్న మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా ఈ నాలుగు సంవత్సరాల ప్రయాణంలో అన్ని ఒడిదుడుకుల్లోనూ నాతో పాటు తోడుగా ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, దేశ విదేశాల్లో ఉన్న శ్రేయోభిలాషులందరికీ నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడిగానే ఉంటాను.
సార్. అంటే పోస్ట్ పోస్ట్ రిటైర్మెంట్ ప్లాన్ ఎలా ఉండదు?
సార్, ఒక యూనిఫామ్
రిటైర్ అయిన తర్వాత చెప్తాను.
సార్ ఒక యూనిఫామ్డ్ ఆఫీసర్గా యూనిఫామ్తోనే రిటైర్ అవ్వాలనేటువంటి కల నెరవేరింది అనుకోవచ్చా? లేకపోతే ఎన్నాళ్ళ మీ స్ట్రగుల్?
ఎస్ ఎస్ నెరవేరింది అనుకోవచ్చు. Thank you gentlemen.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఒక రోజుకే. Thank you అమ్మా. Thank you. ఏ తిరుమల పెట్టించండి.
సార్ అందరూ కింద పదండి, భోజనాలు అందరు భోజనాలు భోజనాలు చేశారు.
భోజనాలు చేశాను.